ఇక్కడ ఉన్నటువంటి స్పెషల్ ఏంటంటే ఈ వాసవి కాలనీది మహిళలు, పెద్దలు అందరూ కూడా కలిసికట్టుగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమమే కాకుండా ఈ నవరాత్రోత్సవాలు వారందరూ కూడా ఒక పద్ధతిగా దేవునికి వారు పూజలు చేస్తూ ఇక్కడ కుంకుమ పూజ, అభిషేకం, అన్నదానం, డైలీ పూజలు, ఈ విధంగా కాలనీలో ఉన్నటువంటి ఒక ఇరవై నుంచి ముప్పై కుటుంబాలు టైంకి వచ్చి వారు ప్రతి కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నారు. మేము చూస్తున్నాము. ఇది ఈ వార్డులో కల్లా మాకు నచ్చినటువంటి ఈ యొక్క ఇష్టమైన గల్లీగా వాసవి కాలనీని మేము అభివర్ణిస్తాము. ఇక్కడ వాళ్ళు ఎంతో ప్రేమపూర్వకంగా, వాళ్ళు మర్యాదపూర్వకంగా వ్యవహరిస్తారు అందరితోటి. అందరూ మరియు దేవుడు వీళ్ళందరినీ కూడా ఎల్లవేళ అష్టాఐశ్వర్యాలు, ఆయు ఆరోగ్యాలు ఇవ్వాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ దాదాపు ఒక వెయ్యి మందికి భోజనాన్ని సదుపతి ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని వెరైటీస్ అన్ని పుష్కలంగా ఉన్నాయి కాబట్టి మీరు కూడా తోసుకో అందరూ నెట్టుకోకుండా గుంపులుగా రాకుండా పద్ధతిగా లైన్లో వచ్చి మీరు అన్నదానాన్ని స్వీకరించి ఇక్కడ పెట్టిన చేతులందరినీ మీరు కూడా ఆశీర్వదించాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు ఏ పదార్థము పదార్థం వేస్ట్ కానియొద్దు, ఎందుకంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నారు కాబట్టి పదార్థం వేస్ట్ కానీయకండి. మీకు అవసరం ఉన్నంత మాత్రమే పెట్టుకోండి, మిగతా మీకు అవసరం లేకుండా ఎక్కువ పెట్టుకో పెట్టుకొని మిగతా వారికి లేకుండా చేయకండి. ఎందుకంటే మనం అవసరం ఉన్నంత పెట్టుకుంటే మిగతా వారికి మనం ఇంకొక పది మందికి అన్నదానం మిగుల్చిన వాళ్ళం అవుతాము. కాబట్టి మీరు కూడా ఈ విషయాన్ని గుర్తుంచుకోవాల్సిందిగా ఇక్కడికి వచ్చి అన్నదాతల్ని మేము కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా నిమజ్జనం రోజున ఎవ అందరూ కూడా కలిసికట్టుగా పిల్ల చెల్ల పెద్ద ముసలి ముతక ఎవరున్నా కూడా ఆడపడుచులు అందరూ కూడా కలిసికట్టుగా ఈ శోభాయాత్రలో పాల్గొని అందరూ కూడా మన యొక్క నలభై ఐదో వార్డు పేరును మీరు నిలబెడతారని కోరుకుంటూ ఇక్కడికి వచ్చేసినటువంటి గణేష్ కౌన్సిలర్ గారిని మాట్లాడగా తెలియజేస్తున్నాము.
అందరికీ నమస్కారం. మన నలభై ఐదో వార్డు వాసవి కాలనీలో ఈరోజు ఐదవ రోజు అన్నదాన కార్యక్రమం చేపట్టారు. అన్నదాతగా మేము వ్యవహరిస్తున్నాము. మా వార్డులో ఎక్కువ వినాయకుని నిలబెట్టడం కంటే ఎక్కువ మేము అన్నదానం చేయడానికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తాము. ఎందుకంటే అన్ని దానాలలో కన్నా అన్నదానం మిన్న అన్నారు మన పెద్దలు. అందుకోసం అని చెప్పి మేము ఎక్కడ.